హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు కరీంనగర్ జిల్లాలోని DSC రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లోని మరియు అంటే రద్దయిన ఈ నోటిఫికేషన్లోని మరియు రెండు వేల ఇరవై నాలుగు DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క కరీంనగర్ జిల్లాలో రెండు వేల ఇరవై మూడు DSC నోటిఫికేషన్లో, అంటే ఈ యొక్క రద్దయిన నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు అయితే ఇలా ఉండడం జరిగింది. ఇంతకుముందు ఎస్ఏ ఇరవై రెండు ఉన్నాయి, ఎల్పి పద్దెనిమిది ఉన్నాయి, పీఈటీ ఏడు ఉండడం జరిగినది, ఎస్జిటి యాభై రెండు ఉండడం జరిగింది, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేకున్నవి, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా లేకున్నాయి. ఈ విధంగా తొంభై తొమ్మిది పోస్టులతో రెండు వేల ఇరవై మూడులో DSC నోటిఫికేషన్ రద్దు కావడం జరిగింది. దీన్ని రద్దు చేసిన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో కొత్త DSC నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనిలో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు అయితే ఇలా ఉన్నాయి. ఎస్ఏ ఎనభై ఆరు, ఎల్పి పద్దెనిమిది, పీఈటీ ఏడు, ఎస్జిటి నూట పద్నాలుగు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ ఐదు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ పదిహేను. ఈ విధంగా మొత్తంగా టోటల్గా రెండు వందల నలభై ఐదు DSC పోస్టులతో రెండు వేల ఇరవై నాలుగు DSC నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ DSCకి సంబంధించిన తాజా సమాచారం. ఓకే.